ఎక్కడ పోవు, అన్నీ ఉన్నాయి, అన్నీ తీసి పెట్టినాం, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కటి ప్రజలకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాం, ఎందుకంటే తెలుసుకోవాలి ప్రజలు కూడా.
ఇవాళ పింఛను ఎంత వస్తుంది తల్లి? పింఛను నెలకి ఎంత వస్తుంది?
చూడుర్రి చూడుర్రి,
ఇంతే కదా, ఇంతే కదా. 20 రోజులు ఆగితే గింత ఇస్తా. ఎంత ఇది? ఎంత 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 పింఛన్ ఎంత? వచ్చే నెల పింఛన్ ఎంత? ఏ ఆ మిద్దె మీద ఉన్న వాళ్ళు చెప్పాలనా? ఎంతైనా వచ్చే నెల పింఛను.
కింద ఉన్నోళ్ళనే కాదు మన Revanth అన్న, మిద్దె మీద ఉన్న వాళ్ళని కూడా వదిలిపెట్టలే. మిద్దె మీద ఉన్న వాళ్ళు కూడా చెప్పాలన్నా ఇది ఎంత 4000 అని చెప్పేసి అందరితో చెప్పించిండు. ఏమన్నాడు? నేను అధికారంలోకి వచ్చినాక తర్వాత చూస్తానడా, అధికారంలోకి వచ్చే నెల నుంచే ఇస్తానడా? ఈ మాట మనం అడిగితే ఎందుకు వీళ్ళకు ఉలుకుపాటు అవుతుంది? ఇది మేమేమో తప్పుగా కొత్తగా సృష్టించింది కాదు కదా, ఈ మాట మేము చెప్పలేదు కదా, అది మనం చెప్పిన ముచ్చటైతే కాదు కదా, అది ఆయన చెప్పిందే కదా. ఆయన చెప్పింది ఆయనకే గుర్తు చేస్తే వీళ్ళకెందుకంత మంట అవుతుంది, వీళ్ళకెందుకంత నొప్పి అవుతుంది, ఎందుకన్నా నీకు ఆగుతలేదా అని ఒకడు బూతులు పెట్టేది ఒకడు. అదే మనము పుట్టుక పుట్టినప్పుడు కనీసము ఆడోళ్ళని ఇళ్ళకి తీసుకురాకూడదు అనేటువంటి సోయి ఉండండి. ఏది పడితే అది మాట్లాడు, ఎట్లా పడితే అట్లా మాట్లాడు. మన ఇంట్లో కూడా లేడీస్ ఉంటారు, మన ఇంట్లో కూడా అది ఉంటారు. నేను మాట్లాడుతుంటే నచ్చకపోతే వదిలేయి, కానీ లేడీస్ని కోట్ చేస్తూ మాట్లాడడం అనేది అలా విజ్ఞతకే వదిలేస్తున్నాం. మరి ఇంత దుర్మార్గంగా ఉండాల్సినటువంటి అవసరం లేదు. మనం మనిషి పుట్టుక పుడితే, మన సక్రంగా పుడితే ఎట్టి పరిస్థితుల్లో లేడీస్లను దాంట్లోకి తీసుకురాం. కానీ ఈ కొంతమంది దుర్మార్గులు నీచులు తీసుకొస్తున్నారు. పెట్టినావా? ఇగో
అదే విధంగా ఇవాళ పింఛను ఎంత వస్తుంది తల్లి? పింఛను నెలకి ఎంత వస్తుంది? ఇంతే కదా, ఇంతే కదా. 20 రోజులు ఆగితే గింత ఇస్తా. ఎంత ఇది? ఎంత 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 పింఛన్ ఎంత? వచ్చే నెల పింఛన్ ఎంత? ఏ ఆ మిద్దె మీద ఉన్న వాళ్ళు చెప్పాలనా? ఎంతైనా వచ్చే నెల పింఛను ఎంత? ఎంత? అందరు ఇట్లా చేయి పైకి ఎత్తాలి, అందరు ఇట్లా పెట్టాలి. 4,000 చూపించాలి. ఈ నెల 2,000 పింఛను, వచ్చే నెల ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి పేదవాడికి 4,000 రూపాయలు పింఛనిచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ.
ఈ మాట ఎవరన్నారు? ఈ మాట ఎప్పుడన్నాడు? ఈ మాట నవంబర్లో కదా అన్నది. నవంబర్లో ఎన్నికల ప్రచారంలో ఏమన్నాడు Revanth రెడ్డి? ఈ Revanth రెడ్డి అన్నది ఎప్పుడు? నవంబర్లో కదా. ఇప్పుడు ఏంటిది? ఇప్పుడు డిసెంబర్ కదా. ఇవాళ డిసెంబర్ తారీఖు ఎంత? 14 తారీఖు కదా. 14ఏనా? 14 తారీఖు కదా. ఆయన నవంబర్లో ఏమన్నాడు? ఈ నెల 2000 రూపాయలు పింఛను, వచ్చే నెల నుంచి 4000 రూపాయల పెంచను అని చెప్పేసి ఈయన అన్నాడు కదా, మనం అనలే కదా.
మరి ఈ మాటనే అడిగితే ఎందుకు ఉలిక్కి పడుతున్నారు? ఈ మాటనే అడిగితే ఎందుకు ఉలిక్కి పడుతున్నారు? దేనికోసం ఉలిక్కి పడుతున్నారు? ప్రజలారా, ఈ వాస్తవాలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం లేదా? సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి ఎక్కి కూర్చున్నటువంటి కాంగ్రెస్ పార్టీని నిలదీయాల్సినటువంటి బాధ్యత మన మీద లేదా? ఆలోచించండి. ఇదే మాట మాట్లాడితే చాలా మందికి డైజెస్ట్ అయితలేదు. అప్పుడేనా పెట్టుర్రి, రైతు బంధు వచ్చిందా రాలేదా? కింద కామెంట్ల రూపంలో పెట్టండి మిత్రులారా. రైతు బంధు ఇప్పటిదాకా వచ్చిందా రాలేదా? నాకైతే చాలా వరకు కంప్లైంట్స్ వస్తున్నాయి, ఎక్కడ కూడా రైతు బంధు ఇంకా రాలేదు అని. అక్కడెక్కడో పాలమూరు జిల్లాలో 1-2 మండలాల్లో అక్కడక్కడ డబ్బులు పడ్డాయంట, తర్వాత ఇంకెక్కడ పడలేదు. వస్తే ఎన్ని ఎకరాల వరకు వచ్చినాయి, ఏం వచ్చినాయి, సాయంత్రం లోపల వివరాలు తీసుకుందాం. తీసుకొని రేపు మళ్ళీ మనం దాన్ని బ్రేక్ చేద్దాం. అయిపోయి ఇంకా మీడియా లేదు తెలంగాణ రాష్ట్రంలో, ప్రజల పట్ల ఉండేటువంటి మీడియా లేదు, అన్ని అమ్ముడువైన ఛానల్లే, అమ్ముడువైన పత్రికలే. కాబట్టి మన గొంతు మనమే, ఇంకా మనది మనమే మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా ఎవరు మాట్లాడరు. రైతు బంధు వచ్చిందా రాలేదా అని చెప్పి సీకలు వీకేటువంటి వాళ్ళు, వాస్తవాలు చెప్పేటువంటి వాళ్ళు ఎవరు లేరు, ఇంకెవరు లేరు. ఆ దిశ పేపర్ రాస్తుందా? ఆ వెలుగు పేపర్ రాస్తుందా? ఆ ఆంధ్రజ్యోతి రాస్తుందా? ఆ ఈనాడు పత్రిక రాస్తుందా? ఆ ఎన్టీవీ చూపిస్తుందా? ఆ V6 channel చూపిస్తుందా మనకు రైతు బంధు ఇంకా రాలేదని? ఆ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి చూపిస్తుందా? TV5 చూపిస్తుందా? HMTV చూపిస్తుందా? ఎవరు చూపిస్తారు? ఎవరు చూపించేది లేదు, అయిపోయింది ఇక. ఈ ఆ టీ న్యూస్ నమస్తే తెలంగాణకు కేసీఆర్కు భజన చేయనిక వాళ్ళకి సరిపోతుంది, వీళ్ళకేమో రేవంత్ రెడ్డిని వీళ్ళకి భజన చేయనిక వీళ్ళకి ఇది సరిపోతుంది. రైతుల గోసను, పింఛన్దారుల గోసను చూపించేందుకు ఎవరు లేరు, రారు కూడా. చూద్దాం ఇంకా నెల రోజులు టైం ఇద్దాం, చూద్దాం ఇంకా 6 నెలలు టైం ఇద్దాం, అప్పలోపులు ఎండిపోతామా ఈ పింఛన్ తీసుకుంటోళ్ళు? పాపం ఆ ముసలోళ్ళు ఎదురు చూస్తుంటారు మందుల కోసం, గోలి మందుల కోసం, ఆ వీటి కోసం వీటి కోసం వాళ్ళు ఎదురు చూస్తుంటారు. వాళ్ళ కడుపు ఎండిపోతుంటుంది. అప్పటిదాకా మనం ఎదురు చూసుకుంటే వాళ్ళు గుడ్డు పెడతారు.